హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నార్మల్ థ్రెడ్ తో హెయిర్ క్లిప్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, ఇలా అయితే ఒక థ్రెడ్ తీసుకొని వైట్ కలర్ థ్రెడ్ అయితే తీసుకున్నాను నేను. అదైతే ఒక ప్యాడ్ ఉంది నా దగ్గర, ఆ ప్యాడ్కి అయితే ఇలా చుట్టుకుంటున్నాను. అలా మనకి క్లిప్కు సరిపోయే అన్ని లైన్స్ అయితే చుట్టుకుంటున్నాను. ఇన్ని లైన్స్ అయితే నేనేం కౌంట్ చేయట్లేదు, మీరు కావాలంటే కౌంట్ చేసుకోండి, ఓ 20 అట్లా కౌంట్ చేసుకోండి. చూస్తున్నారు కదా, నేనైతే ఇలా థ్రెడ్ చుట్టుకుంటున్నాను. ప్లీజ్ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మీరు చూశారంటే ఇంకా చాలామందికి లైక్ చేశారంటే చాలామందికి రీచ్ అవుతుంది నా వీడియో. ఎవరైనా కొత్తగా నేర్చుకునే వాళ్ళకు కూడా యూజ్ఫుల్ అవుతుందని నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. మీకు కూడా ఇలా క్లిప్స్ చేసుకోవాలనిపిస్తే మీరు ఇంట్లోనే ఇలా ఈజీగా క్లిప్స్ అయితే తయారు చేసుకోవచ్చు. మనం కొనుక్కొచ్చుకుంటాం కదా, అలా బ్లాక్ కలర్ క్లిప్స్ చూపిస్తున్నాను చూడండి. అట్లాంటి క్లిప్స్ అయితే మీ దగ్గర ఉంటే ఇట్లా థ్రెడ్ తోటి మీరైతే డిజైన్ చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి అందంగా, మనం పెట్టుకున్నప్పుడు కూడా చాలా యూనిక్గా అనిపిస్తాయి. మీకు ఎవరికైనా కావాలంటే చూడండి, చూసి నా ఛానల్లోకి వెళ్ళి చూసి మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి ఈజీగా ఇంట్లోనే. అలా అయితే మనకు ఫ్యాబ్రిక్ గమ్ ఉంటుందిగా, గ్లూ, అదైతే మనము డ్రెస్సులు బ్లౌజెస్ స్టిచ్ చేసుకున్నప్పుడు అదేంటి మగ్గం వర్క్ వేసుకుంటాం కదా బ్లౌజ్కు, అప్పుడు ఆ బ్లౌజ్కి ఇలా కుందన్స్ అతికించుకోవడం కోసం అయితే ఈ గ్లూ వాడతారు. దాంతో నేనైతే ఇలా చేస్తున్నాను. ఇది చేయడానికి కూడా ఈ గ్లూ ఓకే, పర్లేదు, ఊడిపోకుండా ఉంటుంది. కొద్దిసేపు ఆరబెట్టుకోవాలి అట్లా. ఇప్పుడైతే ఆరిపోయింది చూడండి పూర్తిగా. ఇప్పుడైతే క్లిప్ చుట్టూ అయితే థ్రెడ్ డ్రాపింగ్ అయితే చేసుకుంటున్నాను చూడండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, లేకుంటే మీకు అర్థం కాదు. మీరు కూడా ఇలా నాలాగా చేసుకోవాలి, మేము కూడా నేర్చుకుంటాం అక్క అనుకునే వాళ్ళైతే నేర్చుకోండి. మీకు ఇంకా వెరైటీ వెరైటీ కూడా నేను చేసి చూపిస్తాను. ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు ప్రతిదీ మనం. నేను నా హ్యాండ్స్కున్న బ్యాంగిల్స్ కూడా చూడండి, మొన్న నేను చేశాను వీడియో, ఆ వీడియో నా ఛానల్లోకి వెళ్ళి చూసేయండి, నేను ఎలా థ్రెడ్ బ్యాంగిల్ ఎలా ప్రిపేర్ చేశాను అనేది మీకు కూడా అర్థమవుతుంది. చూసేయండి. చూడండి ఎలా ఉన్నాయో నా హ్యాండ్కున్న బ్యాంగిల్ చాలా అందంగా ఉంది చూడండి. ఆ బ్యాంగిల్ అయితే నేను 4 డేస్ అవుతుంది చేసుకొని నా హ్యాండ్స్కి వేసుకున్నాను రెండు. మీకు కూడా కావాలంటే నా వీడియోలోకి వెళ్ళి చూసేయండి, చూసి మీరు కూడా ట్రై చేయండి చేసుకోవడం. ఒకవేళ మీరే చేసి ఇవ్వండి అక్క మాకు కావాలి అనుకున్న వాళ్ళైతే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి, నేను మీకు ఖచ్చితంగా చేసిస్తాను. చూస్తున్నారు కదా, థ్రెడ్ మొత్తం క్లిప్ మొత్తం చుట్టుకోవాలి అలా వీడియోలో చూపిస్తున్నట్టు. మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి, మీకు కూడా అర్థమవుతుంది. మీరు కూడా ఈజీగా చేసుకోవచ్చు ఇంట్లో. ఖాళీ ఉన్నప్పుడు ఏం చేయాలి అని అనుకునే వాళ్ళకైతే చాలా యూజ్ అవుతుందండి. నేర్చుకోండి ఇలాగా. చాలా అంటే చాలా బాగుంటున్నాయండి ఇట్లా థ్రెడ్తో చేసినవి. బయట కొనుక్కునే వాటికంటే ఇవే బెటర్. బయట మనం కొనుక్కుంటే కాస్ట్ ఎక్కువ పడుతుంది, మనం ఇంట్లో చేసుకుంటే చూశారు కదా ఎంత సింపుల్గా ఎంత ఈజీగా అయిపోతుందో. నేను మెటీరియల్ బయట నుంచి ఏం తీసుకురాలేదండి. ఆ స్టోన్స్ కూడా అక్కడ ఉన్నాయి చూడండి, ఆ స్టోన్స్ కూడా నేను నా వేరే హాఫ్ సారీ స్కర్ట్కున్నవి అవి అయితే తీశాను. ఇంకా గిట్ సైడ్ ఉన్న వైట్ కలర్ స్టోన్స్ అయితే వేరే క్లిప్ అయితే తీశాను. చూస్తున్నారు కదా. మన మెటీరియల్ కావాలనుకుంటే బయట దొరుకుతాయి, మనకు మార్వాడి షాపులలో అయినా దొరుకుతాయి, కంగన్ హాళ్ళల్లో. లేదంటే మనం ఆన్లైన్లో కూడా దొరుకుతున్నాయండి. ఆన్లైన్లో కూడా మీరు కావాలంటే రా మెటీరియల్ అని సెర్చ్ చేస్తే దొరుకుతాయి, తీసుకోండి. ఇలా ప్రిపేర్ అయితే చేసుకోండి. చాలా యూనిక్గా ఉన్నాయండి, నాకైతే చాలా బాగా నచ్చినాయి. మీకు కూడా నచ్చుతాయని అనుకుంటున్నా. మీకైతే ఈ వీడియో యూజ్ అవుతుందని నేను ఈ వీడియో అయితే చేస్తున్నా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేను కూడా బిజినెస్ లాగా చేయాలని అనుకుంటున్నా. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి మాకు కావాలి చేసి ఇవ్వండి అక్క అంటే నేను చేసిస్తా. మీకు లేదు మేమే చేసుకుంటాం ఎలా చేస్తున్నారా అనుకుంటే మీరు చూడండి ఇంట్రెస్ట్గా, ఎక్కడ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసేయండి, మీకు అర్థమవుతుంది. చూస్తున్నారు కదా, థ్రెడ్ డ్రాపింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడైతే నేను స్టోన్స్ స్టిక్ చేసుకుంటున్నాను. చూశారు కదా, మధ్యలో అయితే ఆ వైట్ కలర్ స్టోన్ అయితే పెట్టాను చూడండి. చాలా లుక్ ఉంటుంది, చాలా బాగుంటాయి. చూస్తున్నారు కదా. ఇలాంటి చిన్న చిన్నవి మనం ఇంట్లోనే చేసుకోవాలండి. ఎందుకంటే బయటికి వెళ్ళి ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టి తీసుకునే వాటికంటే ఇవే బెటర్. చాలా బాగుంటాయి. ఎవరైనా చూసినా కూడా ఇవి ఎక్కడ తీసుకున్నావు అని అడిగేలాగా అయితే ఉంటాయి. చాలా అంటే చాలా బాగుంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. I hope నా వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నా. ఇది ప్రతి ఒక్క ఆడవాళ్ళకైతే యూజ్ అవుతుందని నేను చేస్తున్నానండి. తప్పకుండా ట్రై చేయండి. చిన్న పిల్లలకైతే ఇలా చేసి పెట్టారంటే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు పిల్లలు. చూడండి ఎలా ఉన్నాయో.